అంతర్జాతీయ ప్రమాణాలతో తిరుపతి రైల్వేస్టేషన్ తీర్చిదిద్దుతున్నామని, త్వరలోనే ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొస్తామని స్టేషన్ డైరెక్టర్ కుప్పాల సత్యనారాయణ తెలిపారు. తిరుపతి రైల్వే స్టేషన్లో కొత్త భవనం నిర్మాణ పనులను రైల్వే అధికారులతో కలిసి పరిశీలించారు. మూడు వందల కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్కి దక్షిణం, ఉత్తరం వైపు అభివృద్ధి, ఆధునీకరణ పనులు చేపడుతున్నట్లు వివరించారు. దక్షిణం వైపు నిర్మించిన నూతన భవనం మరో రెండు నెలల్లో అందుబాటులోకి వస్తుందన్నారు.
రీడెవలప్మెంట్లో భాగంగా government three hundred crores sanction చేసింది. ఫేజ్ వన్ ఫేజ్ వన్ కింద తిరుపతి స్టేషన్ మెయిన్ బిల్డింగ్ అవంతా బోత్ ఎంట్రీస్ నార్త్ సౌత్ ఉంటుంది. సౌత్ బిల్డింగ్ ఇప్పుడు మే జూన్ కల్లా ఓపెన్ అవుతుంది, మన ప్యాసింజర్స్కి ఓపెన్ అవుతుంది. అదేవిధంగా north building next year May June కల్లా ఓపెన్ అవుతుంది. టోటల్ దాన్ని అంత కంప్లీట్ అయితే ఫేజ్ వన్ అంటారు. దాంట్లో త్రీ హండ్రెడ్ క్రోర్స్ శాంక్షన్ చేశారు. దీంట్లో ప్యాసింజర్ ఫెసిలిటీస్ ఏంట్రా అంటే ఎయిర్ కాంకోర్స్ అని వస్తుంది, వన్ ట్వంటీ ఫీట్ ఒక్కొక్క air concourse. Every platform six platforms lift ఎస్కలేటర్స్తో link అయి ఉంటుంది. పార్కింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కంప్లీట్ అయితే ప్యాసింజర్స్కి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎవ్రీథింగ్ స్టేషన్ సర్వేలెన్స్లో ఉంటుంది.